నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన నిరావధిక సమ్మె 8వ రోజుకు చేరింది. ఇందులో భాగంగా వెంకటగిరి ఐసిడిఎస్ పరిధిలోని అంగన్వాడీలు మంగళవారం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వినూత్న పద్ధతిలో రోడ్డుపై వంట వార్పుతో నిరసన తెలియజేశారు. ఐసిడిఎస్ ఆఫీసు వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గ టీడీపీ నాయకులు మస్తాన్ యాదవ్ శిబిరం వద్దకు చేరుకొని సంఘీభావాన్ని తెలియజేశారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచి వారు అడుగుతున్న న్యాయమైన డిమాండ్స్ ని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం వెంకటగిరి ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకున్న అంగన్వాడీలు ఎంపీడీఓ దౌర్జన్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేస్తూ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. గత 8 రోజుల నుండి అంగన్వాడీలు వేతనాలు పెంచాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, ఇంకా ఇతర సమస్యలు పరిష్కారం కోసం సమ్మె చేస్తుంటే ఈ ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని అన్నారు. ఇప్పటికైనా స్పందించి అంగన్వాడీలకు వేతనాలు పెంచి ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని అన్నారు. అంగన్వాడీల సమ్మెను అణచివేయాలని ఉద్దేశంతో ఎంపీడీఓ అత్యుత్సాహం చూపుతూ అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టించడం దారుణమన్నారు. ఏ అధికారి ఆదేశాల మేరకు తాళాలు పగలగొట్టించారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇకనైనా ఎంపీడీఓ అత్యుత్సాహం ఆపాలని డిమాండ్ చేశారు. ఎవరైతే తాళాలు పగలగొట్టారో వాళ్ళందరి మీద రేపు కేసులు పెట్టడం జరుగుతుందని హెచ్చరించారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం సమ్మె విచ్ఛిన్న ప్రయత్నాలు మానుకొని సమస్యలు పరిష్కారం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మినీ వర్కర్లు, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు వడ్డేపల్లి చెంగయ్య, సిఐటియు అధ్యక్షురాలు ఎన్ స్వరూపారాణి, కార్యదర్శి ఏ మంజుల, మండల అధ్యక్షులు సుభాషిణి, ఐఏఎఫ్టియు నాయకులు మమ్ముల వరలక్ష్మి తదితరులు ఉన్నారు.
మస్తాన్ యాదవ్ గారు ఆయన మొన్న మన కలిసినప్పుడు మన డిమాండ్ తీసుకొని పోయి మన చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వటం జరిగింది. ఈ విధంగా వాళ్ళు ఇట్లా సమ్మెలో ఉండారు, వాళ్ళకి మద్దతు ఇచ్చాము సార్, ఈ డిమాండ్ల మీద వాళ్ళు చేస్తా ఉండారని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కూడా ఆ వినతి పత్రం స్వీకరించడం జరిగింది. తర్వాత మన అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ తరపున మన విషయాలు తీసుకొని పోయి మన చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు కాబట్టి, రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి మన తరపున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామమ్మా.
కనీస వేతనం 26,000, గ్రాట్యుటీని వెంటనే, గ్రాట్యుటీని వెంటనే.
ఐక్యత.
మన తెలుగునాడు
అక్క, ఇస్తానని ఎవరైనా సరే చేస్తానని చేయకపోతే నష్టం ఎవరికి వస్తుంది? దాన్ని ఎవరు చెప్ప, ఇంక దాని గురించి ఇంక వేరే మాట ఏముంటుంది చెప్పు. ఇప్పుడు మన ప్రయాణం అయితే సాగదు, ఆగదు కదా, ఇది సాగుతూనే ఉంటుంది. ఇప్పుడు 2000లో బతికాం, 5000లో బతికాం, 10,000లో బతికాం, ఇప్పుడు బతికాం.
275 నుంచి బతికినాం.
ఈరోజు ఏదో మనకు ఇప్పుడున్న పరిస్థితులు కాలానుగుణంగా ధరలు కానీ, ఇంటి అవసరాలు కానీ, పిల్లల చదువులు కానీ అన్నీ పెరిగాయి కాబట్టి మనం తప్పని పరిస్థితుల్లో మనం సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి మనం అడగటం ధర్మం. సో ముందైతే వాళ్ళు రిసీవ్ చేసుకోవాల్సింది.
రిసిప్ట్ మాకు కావాలి. కేసు తీసుకున్న తర్వాత
నేను కేసు కట్టానో కట్టకపోయినా లాయర్ ద్వారా పోయి తినేసారు మీరా?
అట్టనే అయిపోయి తినేనా అనుకో, నువ్వు అయిపోయినా.
అలాగే.
ఏంటి కావాలంటే
ప్రతి ఒక్క సెంటర్కు తాళాలు వేసి తాళాలు అంగన్వాడీ టీచర్లకు ఇవ్వాలి. ప్రతి ఒక్క సెంటర్కి తాళాలు వేసి ఆ తాళాలను అంగన్వాడీ టీచర్లకు ఇవ్వాలి. తాళాలు పగలగొట్టిన సెంటర్లకి తాళాలు వేసి తాళాలు టీచర్లకు ఇవ్వాలి. మొండి వైఖరి, ఎంపీడీఓ అంగన్వాడీల పట్ల మొండి వైఖరి.
అంగన్వాడీ కార్మికుల ఐక్యత ఆపాలి. అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టడము, ఎంపీడీఓ గారి దౌర్జన్యం, అంగన్వాడీ కేంద్రాలను పగలగొట్టడం ఆపాలి.
ఓ చెంచుకృష్ణ ఓ ఉన్నాయిలే.
ఎంపీడీఓ గారి దౌర్జన్యం, అంగన్వాడీల తాళాలు పగలగొట్టడం ఆపాలి.
ఆ పక్కన పో, ఆ పక్క పో.
ఎంపీడీఓ గారి దౌర్జన్యం, వెంకటగిరి ఎంపీడీఓ గారి దౌర్జన్యం. ఇక్కడ తాళాలు పగలగొట్టించడం గత 8 రోజుల నుంచి అంగన్వాడీలు పెద్ద ఎత్తున వారి న్యాయమైనటువంటి డిమాండ్స్ కోసం కనీస వేతన పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచమని చెప్పేసి, అలాగే గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయమని చెప్పేసి, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పేసి, ఇట్లా 13 రకాల డిమాండ్స్తో న్యాయమైనటువంటి డిమాండ్స్ వీటి పరిష్కారం కోసం గత 8 రోజుల నుంచి రాజ్యాంగబద్ధంగా సమ్మె నోటీసులు ఇచ్చి అన్ని రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి అధికారులకైతేనేమి, ప్రభుత్వానికైతేనేమి అందరికీ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో కల్పించినటువంటి సమ్మె చేసేటటువంటి హక్కు ప్రకారం అందరికీ సమ్మె నోటీసులు ఇచ్చి సమ్మె చేస్తామంటే ఈ ప్రభుత్వం వీళ్ళ అంగన్వాడీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాల్సింది పోయి ఈ సమ్మె విచ్ఛిన్నానికి పాల్పడడం అనేది చాలా దుర్మార్గం, అన్యాయం. అట్లా అన్ని రాష్ట్రంలో మొత్తం ఒక ఎత్తుగా ఉంటే మన వెంకటగిరిలో మన ఎంపీడీఓ గారు చాలా ఉధృతంగా ఇక్కడ మొత్తం రూరల్ ప్రాంతంలో కానీ టౌన్ ప్రాంతంలో కానీ తిరిగి తిరిగి మరి ఈ యొక్క వాళ్ళకి ఆ విధమైనటువంటి డైరెక్షన్ ఇచ్చి తాళాలు పగలగొట్టడం, సచివాలయ సిబ్బందిని అక్కడికి పంపించడం, ఇట్లా ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంపీడీఓ గారి మీదే చెప్తున్నారు. ఈ యొక్క చర్యల్ని, ఎంపీడీఓ గారి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంపీడీఓ గారు కూడా ఒక మహిళ, ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. వీళ్ళు చేస్తున్నటువంటి శ్రమకి తగినటువంటి ఫలితం ఈరోజు గవర్నమెంట్ ఇవ్వడం లేదు. కాబట్టి కనీస వేతనం ఇచ్చి వీళ్ళకి వేతనాలు పెంచి వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయకుండా గ్రాడ్యుయేట్ అమలు చేయమని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అనేక రాష్ట్రాలు అమలు జరుపుతున్నారు. పంజాబ్, హర్యానా, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలన్నీ కూడా అమలు జరుపుతున్నారు గ్రాడ్యుయేట్ అనేది. కానీ కార్మికులుగా గుర్తించింది అంగన్వాడీ కార్మికులు సుప్రీంకోర్టు. కార్మికులుగా గుర్తించినప్పుడు వీళ్ళకి ఈఎఫ్, పిఎఫ్, ఈఎస్ఐ, అట్లాగే బోనస్ ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ విధంగా డైరెక్షన్ సుప్రీంకోర్టు ప్రకారం. అవన్నీ ఏం అమలు చేయకుండా వారి సమస్యల పరిష్కారం చేయకుండా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమ్మె విచ్ఛిన్నం చేయడానికి ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రయత్నాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మన వెంకటగిరి ఎంపీడీఓ గారి చర్యలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక మీదటైనా కూడా మన ఎంపీడీఓ గారు వీళ్ళు కూడా మహిళలే కాబట్టి వీళ్ళ మహిళల యొక్క బాధల్ని అర్థం చేసుకుని వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్స్ని అర్థం చేసుకుని వీళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పి వీళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి ఆ పద్ధతుల్లో మాకు సహాయ సహకారాలు అంగన్వాడీకి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
తర్వాత అడిగేది ఏంటంటే, ఆ వేసిన పగలగొట్టిన తాళాలు వాళ్ళ తాళాలు వేశారు, ఆ తాళాలు ఇవ్వమని మేము అడుగుతున్నాము ఇప్పుడు. లేకుంటే ఎవరు తాళాలు పగలగొట్టారో వాళ్ళ మీద కేసులు ఈరోజే నమోదు చేస్తున్నాము. తర్వాత మన ఎంపీడీఓ గారి మీద మన సచివాలయ ఉద్యోగస్తులు మమ్మల్ని ఎంపీడీఓ మేడం గారు పంపించారు, మమ్మల్ని తాళాలు పగలగొట్టమన్నారు. మమ్మల్ని అంగన్వాడీ సెంటర్లో ఒక గంట సేపు బడి పెట్టుకోమని చెప్పారు. కాబట్టి తాళాలు పగలగొట్టేది సహజంగా, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఎలాంటి సందేశం సర్కులర్ రూపంలో జీవో రూపంలో మేడం గారికి రాలా. అవి రాకుండానే నోటి మాటతో ఒక బొత్స సత్యనారాయణ గారు మన చర్చల్లో చెప్పారు, మేము అసలు చెప్పలేదమ్మా, మేము అసలు అనలేదు, మేము అనకపోతేనే ఈ అధికారులు ఈ విధంగా మేము చెప్పకపోయినా చేస్తున్నారని చెప్పి అనేది ఆయన చెప్పడం జరిగింది. కానీ మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అందుకని ఎక్కడైనా జీవో ఏమన్నా ప్రభుత్వం నుంచి జారీ చేశారా అనేది మేము అడుగుతున్నాం. ఆ జీవో ఏదన్నా ఉంటే మాకు చూపించమని కూడా మేము అడుగుతున్నాము. అందుకని మేమైతే ఈరోజు ఖచ్చితంగా కేసులు మాత్రం ఎవరు తాళాలు పగలగొట్టారో వాళ్ళ మీద కేసులు మాత్రం పెట్టడం జరుగుతుంది. అందుకని ఒకసారి మన ఎంపీడీ ఇది ఊరికనే సూచనగా మేము వచ్చాము, కానీ ఇంకా కానీ ఉధృతంగా చేశారంటే రేపు కానీ ఇంకేదన్నా ప్రయత్నాలు చేశారంటే మాత్రం ఎంపీడీఓ ఆఫీసు ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా మేము Anganwadi workers and helpers union తరఫున చెప్తున్నాం.
ఇది ఒక్క వెంకటగిరి ఎంపీడీఓ గారే చేయలేదు. మొత్తము రాష్ట్రం మొత్తం మీద జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఎంపీడీఓకి జూమ్ కాన్ఫరెన్స్లోను టెలికాన్ఫరెన్స్లోను చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఎంపీడీఓలంతా స్పందించి సచివాలయ సిబ్బందిని డ్యూటీలు వేసి పెట్టమన్నారు కాబట్టి డ్యూటీలు వేసి ఒక్కొక్క గంట సేపు అంటే వాళ్ళకి ఇచ్చిన గవర్నమెంట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ వేస్ట్ కాకుండా పిల్లలకి వృధా ఆహారాన్ని కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉండటం కోసము ఆ పిల్లలకి ఆహారాన్ని అందించడం కోసము సదుద్దేశంతో జిల్లా అధికారులు చెప్పడం జరిగింది. ఆ ఆదేశాలను పాటిస్తూ మండల అధికారులు సచివాలయ సిబ్బందికి చెప్పి నిన్నటి నుంచి నిన్నటిదాకా కొంతవరకే చేయగలిగాము. ఈరోజు కూడా కొన్ని ఓపెన్ చేయించవలసి వచ్చింది. అలాంటివి చేసినందువల్ల పిల్లలకి ఆహారం వృధా కాకుండా వాళ్ళకి అందించడం ఒకటే సదుద్దేశంతో చేసిందే తప్ప వేరే ఉద్దేశాలు లేవని తెలియజేస్తుంది.
మేడం, ఇంకోటి మేడం, మీ వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది వాళ్ళు విలువైన నూనె కానీ, పప్పు కానీ, దినుసులు కానీ, గుడ్లు కానీ తీసుకెళ్ళడం జరిగింది కొన్ని చోట్ల. దాని మీద ఏమంటారు?
అది మనకి ఏదైతే స్టాక్ ఉందో అది ఐసిడిఎస్ సూపర్వైజర్ల ద్వారా వాటిని ఒక ఫార్మేట్ ఇచ్చారండి. ఆ ఫార్మేట్లో దాన్ని మెన్షన్ చేసి అక్కడుండే లీడర్స్ కానీ వాలంటీర్ల ద్వారా అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. దాన్ని మనం ఐసిడిఎస్ ఆఫీస్ వాళ్ళకి పంపించడం జరిగింది. దాని ప్రకారమే జరిగింది.
మేడం, అది కొన్ని దగ్గరలో బరువు తీసే త్రాసుల మీద, చిన్నపిల్లల ఉయ్యాల మీద ఈ సచివాలయ సిబ్బంది ఊగుతున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
అలాంటివి మన మండలంలో ఎక్కడా జరగలేదండి. అవి మనకి ఎక్కడా జరగలేదు.
జరిగాయని ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి మేడం. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
నా నోటీస్కి అయితే రాలేదండి. వస్తే యాక్షన్ తీసుకుంటాం.
మేడం, మీకు గవర్నమెంట్ నుంచి సర్క్యులర్ ఏమైనా వచ్చిందా మేడం, ఇట్లా చేయమని చెప్పేసి?
సర్కులర్ అయితే రాలేదండి. మామూలుగా ఓవరాల్గా ఇది జూమ్ కాన్ఫరెన్స్లో టెలికాన్ఫరెన్స్లో సందేశాలు ఇచ్చారు. వాళ్ళు పీటీ గారే, ఐసిడిఎస్ పీటీ గారితో సహా అందరూ మాట్లాడారు.
సర్క్యులర్ అయితే ఏం రాలేదు.
ఇప్పుడు మేడం ఒక విన్నపం, ఫుడ్ మేడం గారు ఫుడ్డును గురించి ఫుడ్ పాడైపోతుందని ఆ ఫుడ్డును పంచేదానికి లబ్ధిదారులు ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో ఆ రూపంలో సెంటర్లు పగల కొట్టించి ఫుడ్ పంచమని చెప్పారని చెప్పడం జరిగింది. కానీ మాకిచ్చిన ఫుడ్ లబ్ధిదారులు ఎంతమంది ఉండారో అంతమందికి లబ్ధిదారులకి ప్రభుత్వం ఫుడ్ మంజూరు చేయట్లేదు. ఒక 8 మంది, ఒక ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నాను, 8 మంది గర్భవతులుంటే ఈ 8 మందికి రావాల్సిన ఫుడ్ కూడా 5 మందికే వస్తుంది, మిగతా ముగ్గురికి రావట్లేదు. అదేమనంటే ఫుడ్ రాలేదు. తర్వాత ఎగ్స్ ఫస్ట్ ఫేజ్ వచ్చినాయి, ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ కూడా మేమందరికీ 15 రోజులకి ఆ ఉన్న వరకు మేము గందలేకపోతామని మేము ముందుగా పంచడమే జరిగింది.
తల్లులకు కానీ పిల్లలకు కానీ పాలు రాలా, తర్వాత వచ్చి కందిపప్పు రాలా. ఈ నెలకు ఏమీ లేకుండా అంటే పిల్లలకు ఫుడ్ ఎట్ట వండి పెడతాం? కొన్ని సెంటర్లకి కందిపప్పు లేదు, కొన్ని సెంటర్లకి ఏమీ స్టాక్ లేదు. స్టాక్ లేనిది కూడా ఊరికైనా ఉన్నట్టు క్రియేట్ చేస్తూ ఉన్నారు. అందుకని అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ ఉంటే మేము సమ్మెలేకపోయే ముందే మొత్తం పంపిణీ చేసేసాము తల్లులకి. మరి అక్కడ ఏమీ లేదు. ఏమీ లేకుండానే ఈరోజు సెంటర్ల మీద తాళాలు పగలగొట్టి
లేనిది లేనట్టే రాసు, లేనిది లేనట్టే రాస్తున్నారు, ఉన్నది మాత్రమే ఉన్నట్టు రాస్తున్నారు.
కానీ అది చాలా దారుణము. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఏదో ఒకటి అబద్ధాలతో ఏదో దొంగని చూపించినట్టు చూపిస్తూ ఉండాది. నేను గతంలోనే చెప్పాను, దొంగలకి దొంగలుగానే ఉంటారు, మంచి వాళ్ళకి మంచి వాళ్ళగానే ఉంటాం మేము. అందుకని ఈ గవర్నమెంట్కి ఈ తాటాకు చప్పుళ్ళకి మేము బెదిరేది లేదు,
ఆలుగడ్డ గుడ్డ ఆలుగడ్డ ఆలుగడ్డ.
ఇబ్బంది పడేది ఏమి ఉండదు. ఇంకా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మీరు ఏమైనా మెమోరాండం ఏమైనా?
దగ్గర నుంచి తాళాలు తీసుకొని తెరవమని, మేము తాళాలు ఇస్తే వాళ్ళు తీయాలా? మేము తాళాలు లేవు, కనీసం ఫోన్లు కూడా చేయలేదు. మేము మా దగ్గర తాళాలు లేవు అని అన్నా కానీ వాళ్ళు పగలగొట్టిన పరిస్థితి. అదేమంటే గ్రామస్తులు పగలగొట్టనివ్వకపోతే పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి మేము పెట్టుకొని పగలగొట్టిస్తామన్న సర్పంచ్ సచివాలయం సిబ్బంది ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఇది చాలా దౌర్జన్యం. సర్కులు లేకుండా ఎంపీడీఓ గారి దగ్గరుండి మా సెంటర్లో తాళాలు పగలు కొట్టించిన దానికి ఎంపీడీఓ గారి దౌర్జన్యం నశించాలని మరొకసారి మేము విన్నవిస్తున్నాము.
గత 8 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఈ సమ్మె విచ్ఛిన్నానికి ఈ ప్రభుత్వం ఒక పెద్ద ఎత్తున కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ప్రయత్నాలు చేస్తూ ఉంది. అంగన్వాడీల తాళాలు పగలగొట్టించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. కొంతమంది అధికారులు ఏంటంటే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి సర్కులరు రాకపోయినా కొన్ని దగ్గరలో అక్కడక్కడ వీళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తూ ఏదో పై స్థాయి అధికారులను లేదంటే ప్రభుత్వం కాడనో మెహర్బానీ కోసమో మెప్పు కోసమో వీళ్ళు ఏంటంటే కింది స్థాయి వాళ్ళ దగ్గర తాళాలు పగలగొట్టించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వీళ్ళని ఈ అధికారుల్ని ఈ తాళాలు పగలగొట్టించేదానికి డైరెక్షన్ ఇచ్చినటువంటి నోటి మాటలతో డైరెక్షన్ కాదు. మీరు కాగితం రూపాన ఒక ఎంపీడీఓ గారు లేకుంటే ఒక కమిషనరు లేకుంటే ఇంకొక పై అధికారు కాగితం రూపాన తాళాలు పగలగొట్టండి అని చెప్పి ఎక్కడా లేదు. సర్కులర్ పై నుంచి రాష్ట్రం నుంచి రాష్ట్ర స్థాయి నుంచి కింది స్థాయికి ఎక్కడా కూడా సర్కులర్ లేదు. తాళాలు పగలగొట్టండి, సెంటర్స్ ఓపెన్ చేయండి అని. కాబట్టి కొంతమంది అత్యుత్సాహంతో అధికారులు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ అధికారుల అత్యుత్సాహాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అత్యుత్సాహాన్ని ఆపి ఈ యొక్క అంగన్వాడీ కార్మికులు వాళ్ళ కడుపు మాడి కడుపు మండి వాళ్ళ వేతనం పెంపు కోసం వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామంటే వాటిని పరిష్కారం చేయాల్సింది పోయి వాటికి సపోర్ట్గా నిలబడాల్సింది పోయి మీరు ఈ విధంగా సమ్మె విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గం, అన్యాయం. ఈ యొక్క ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాను. ఇక మీదట ఇటువంటి ప్రయత్నాలు చేస్తే పెద్ద ఎత్తున అంగన్వాడీల ఉద్యమాన్ని ఇంకా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు అన్నింటినీ కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.